నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, ఇటు బైన్సా కానీ, ఆదిలాబాద్ కానీ, ఈ యొక్క 5-6 మున్సిపాలిటీస్లో, కార్పొరేషన్లో ఇలా ఎంఐఎం పార్టీ ఇలా గెలిచే అవకాశాలు ఉన్నాయి. 12, 13, 16 సీట్లలో ఎంఐఎం పార్టీ గెలిచినప్పుడు కూడా ఈ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ గెలుస్తారు ఒక వాతావరణం వచ్చేసింది అలాగే ఈ కార్పొరేషన్లో కానీ ఈ మున్సిపాలిటీలో కానీ. కానీ ఎంఐఎం పార్టీ ఏం ప్లాన్ చేస్తుందంటే, మేము 12 నుంచి 15 గెలుస్తాం మేము, కానీ భారతీయ జనతా పార్టీని ఎట్టి బస్సులో మేయర్ కానివ్వము, మున్సిపల్ చైర్మన్ కానివ్వమని చెప్పి అలా కసితో ఎంఐఎం పార్టీ ఉన్నది. ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎంఐఎం పార్టీ కూడా రెండు వర్గాలు ఉంటాయి. ఒకటి ఓవైసీ వర్గం, అసదుద్దీన్ ఓవైసీ వర్గం, ఇంకోటి అక్బరుద్దీన్ ఓవైసీ వర్గం. వాళ్ళు ప్లాన్గా ఏం చేస్తున్నారంటే, ఒక వర్గం ఏమో బీఆర్ఎస్తో దోస్తాన్ చేస్తున్నది, ఇంకో వర్గం ఏమో కాంగ్రెస్ పార్టీతో దోస్తాన్ చేస్తున్నది. భారతీయ జనతా పార్టీని రాకుండా మేమే మేయర్ కావాలని చెప్పి ఎంఐఎం పార్టీ ప్లాన్ చేస్తున్నది. బీఆర్ఎస్కు 10 సీట్లు వస్తే బీఆర్ఎస్ పార్టీతో ఒప్పించి మాకు మేయర్ ఇవ్వండి, మీకు డిప్యూటీ మేయర్ ఇస్తే బీజేపీ రాకుండా చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీకి కొంత ఎక్కువ వస్తే కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ పెట్టుకొని మాకు మేయర్ అండి, మీకు డిప్యూటీ మేయర్ ఇస్తామని చెప్పి ఎట్టి బస్సులో ఈ నాలుగైదు ప్లేస్లలో ఎంఐఎం పార్టీ మేయర్ కావడానికి ఇలా పక్కా ప్లాన్తో ముందుకు వస్తున్నది. అందుకే ఈ ప్రాంతంలో కూడా ఇలా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా వాతావరణం, సర్వే ఏది చేసినా కూడా ఇక్కడ బీజేపీ గెలుస్తుంది గెలుస్తుంది చెప్పి ఒక వాతావరణం ఉంది. కాబట్టి ఇలా ఎంఐఎం పార్టీ ఒక ప్లాన్ ప్రకారం ముందుకు వస్తున్నది. కాబట్టి దాన్ని అడ్డుకునే ప్రయత్నం సరే ఎక్కడ జరగడం జరుగుతున్నాయి. నిజామాబాద్లో ఏ విధంగా జరుగుతుంది, కరీంనగర్లో ఒక విధంగా, నిర్మల్లో ఒక విధంగా, మహేశ్వరం ఇప్పుడు అయిపోయారు. కానీ అక్కడ ఉన్న రాజకీయ వాతావరణానికి అనుగుణంగా అక్కడ చేస్తున్నారు. 2014 కంటే ముందు ఆ మున్సిపాలిటీస్ కానీ కార్పొరేషన్స్ కానీ అప్పుడున్న పరిస్థితి ఏంది, 2014 నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక పరిస్థితి ఏంది, కేసీఆర్ గవర్నమెంట్లో మున్సిపాలిటీస్ కానీ కార్పొరేషన్ కానీ ఒక్క పైసా ఇవ్వలే, అన్ని కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక కూడా 2 సంవత్సరాలు ఒక్క పైసా ఇవ్వలే. ఫస్ట్ డిమాండ్ చేయాలి, శ్వేతపత్రం విడుదల చేయండి. 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఫలానా మున్సిపాలిటీకి ఫలానా కార్పొరేషన్కు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చింది, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చింది, ఎన్ని పైసలు ఇచ్చిందో శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పి ఒక డిమాండ్ పక్కా చేయాలి మనం. ఒక్క పైసా ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి వాళ్ళు ప్రజలందరూ ఏం చేస్తున్నారు, అందరికీ అర్థమైపోయింది, కేంద్ర నిధులు తప్ప ఒక్క పైసా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవ్వలే, గతంలో కూడా కేంద్ర నిధులే అని చెప్పండి. ఇది మనం చెప్పడం, సర్పంచ్లు చెప్పారు, కౌన్సిలర్లు చెప్పారు. అర్బన్ సంబంధించి కాంగ్రెస్ పార్టీలో అడిగినా బీఆర్ఎస్ పార్టీలో అడిగినా ఎవరిని అడిగినా కూడా అర్బన్లో ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే భారతీయ జనతా పార్టీ అంటారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఎన్నికలు కూడా సేమ్ అదే పరిస్థితి. గ్రౌండ్లో బీఆర్ఎస్ లేదు.
బీఆర్ఎస్ ఎన్నికలను పట్టించుకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఎవ్వరు గెలిచినా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పోతారు, మేము కాపాడుకోలేమని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలను పట్టించుకునే పరిస్థితి లేదు. ఏడవైనా కూడా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మధ్య మాత్రమే ఈ ఎన్నికల్లో పోటీ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవ్వరు గెలిచినా కూడా పార్టీని వీడిపోరు, పార్టీని పట్టుకుంటారు, సిద్ధాంతం కోసం పనిచేస్తారు, జెండా కోసం పనిచేస్తారు. ఒక విశ్వాసం, నమ్మకం ఇలా మనకుంది. మనకంటే ఎక్కువ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్లకు ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య జరిగే ఎన్నికలు మాత్రమే, వేరే దీనికి బీఆర్ఎస్ పార్టీ ఉండే పరిస్థితి లేదు.